లీలావతి కోపంగా శరణ్యని ఆనందని ఉద్దేశించి కోడలు కోడలు అంటూ నెత్తి మీద పెట్టుకుంటే ఇలా తప్పు చేసినప్పుడు బయటపడిపోతుంది అని అనగానే ఆనంద బాధగా కళ్ళు మూసుకుంటుంది. శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రీతి ఇలా అంటూ ఉంటుంది, ఆ నగలు ఎక్కడ తాకట్టు పెట్టావో వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటుంది ప్రీతి. లేదక్క తీసుకురాలేను అని అనేస్తుంది శరణ్య. దాంతో మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక దర్శన్ శరణ్యని నిలదీస్తూ ఆ నగలు ఎక్కడ తాకట్టు పెట్టావు అని అడగడంతో చెప్పలేను, కాస్త పర్సనల్ అని భయంగానే అంటుంది శరణ్య. ఆ మాటతో ఆనంద ఇంకా షాక్ అవుతుంది. దర్శన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ నగలు ఎవరి కోసం తాకట్టు పెట్టావు అని మళ్ళీ దర్శన్ నిలదీస్తూ ఉంటాడు. శరణ్య లేదు చెప్పలేను అని అంటూ ఉంటుంది. దాంతో అందరూ కోపంగా చూస్తూ ఉంటారు శరణ్యని. మళ్ళీ శరణ్య మామగారు ఇలా అంటూ ఉంటారు, ఎవరి కోసం ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్పకుంటే ఎలా అమ్మా, ఇది తప్పు కదా అన్నట్టు కాస్త కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అయినా శరణ్య మౌనంగా తలదించుకుంటుంది. దర్శన్ ఇంకా కోపం తట్టుకోలేక నువ్వు నగలు ఎక్కడ తాకట్టు పెట్టావో రేపటిలోగా తీసుకురా, లేదంటే పరిణామాలు వేరేలా ఉంటాయి అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. లేదు తేలేను చెప్పలేను అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం వినేది లేదు, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని శరణ్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు దర్శన్. ఇక దాంతో ఆనంద దర్శన్ని శరణ్యని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు శరణ్య ఏం చేస్తుంది? రోహిత్ నిజం చెప్పేస్తాడా? ఆనంద శరణ్యని ఈ ప్రాబ్లం నుండి ఎలా కాపాడుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.